నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలో రాష్ట్ర ప్రభుత్వ విప్, ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శుక్రవారం రోజున పర్యటించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలోని జైనా దొంతాపూర్ గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషాతో కలిసి పాల్గొన్నారు. అనంతరం ధర్మపురి మండలానికి చెందిన అర్హులైన 10 మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం అంగన్వాడీ పిల్లల అన్నప్రాసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
అడి ముట్టి, అడి ముట్టి గారు.
ఆపోజిట్ గా.
వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ,
ప్రభుత్వ విప్ గారికి
వేదికపై రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఉండాల్సిందిగా దయచేసి అందరూ కూడా సహకరించండి, కొద్దిగా ఓపిక.
టైం ఉంది, టైం ఉంది.
తప్పనిసరిగా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. అదేవిధంగా మీరు ఎప్పుడైతే అప్లికేషన్ ఇస్తారో దానికి సంబంధించిన అక్నాలెడ్జ్మెంట్ అంటే రిసిప్ట్ అనేది మీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎందుకంటే రేపు దాన్ని బట్టి మనం మీ అప్లికేషన్ని రెఫరెన్స్ ఐడి ఒకటి క్రియేట్ చేయడం జరుగుతుంది.
లక్ష్మి, కొద్దిగా మీరందరూ అలా సూచించండి. మిగతా వాళ్ళు కూర్చోండి, చైర్లు ఉన్నాయి. ప్రశాంతంగా మీ దరఖాస్తులన్నీ తీసుకుంటారు. అందరూ అలా మీద మీద పడకుండా క్యూ లైన్ పద్ధతిని పాటించాల్సిందిగా కోరుతున్నాము. సామాన్యులే ఆ చేరి.
మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ప్రజలకు మనం ముఖ్యమంత్రి కాదు ఒక సేవకుడిగా పనిచేస్తున్నా, మీరు శాసనసభ్యుడిగా కూడా మీరు గ్రామాల్లో కూడా నియోజకవర్గంలో కూడా ప్రజలకు సంబంధించినటువంటి ఈ 5 గ్యారంటీ పథకాలు కాక ఇంకా ఇతర సమస్యలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కార విషయంలో కూడా కష్టపడాలని చెప్పి వారు ఆదేశించడం జరిగింది. మన దానిలో భాగంగా మన గోదావరి పరిహార ప్రాంతాన్ని మనంతా కూడా మొత్తం పంట పొలాలు వేసుకున్నాం. గోదావరిలో నీళ్ళ చుక్కలేదు. మన దేవుడు ఈసారి చిన్న చూపు చూసినట్టు మనందరినీ మన జిల్లా కలెక్టర్ గారికి, సిఈ సుధాకర్ రెడ్డి గారికి చెప్పినాను. మా కలెక్టర్ మేడం ఇప్పుడే చెప్తున్నాను మేడం గారికి, నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా మా కలెక్టర్ మేడం గారిని, ఈరోజు ఈ చీఫ్ ఇంజనీర్ సుధాకర్ రెడ్డి గారికి చెప్పండి, నేను కూడా రిక్వెస్ట్ చేస్తాను మేడం. మా గోదావరికి సంబంధించిన ఇక్కడి నుంచి మొదలు పెడితే రాయపట్నం వరకు పంట పొలాలు వేసుకున్నారు, దున్నిండ్రు. కొంచెం ఎస్ఆర్ఎస్పి ద్వారా వాటర్ వదిలినట్టయితే మేడం అవన్నీ కూడా పంట పొలాలు చేతికి వస్తాయి. దయచేసి దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పేసి కలెక్టర్ గారికి మనవి చేసుకుంటూ చీఫ్ ఇంజనీర్ సుధాకర్ రెడ్డి గారితో కూడా నేను ఎస్సీ గారు ఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మా రైతాంగం అందరికీ కూడా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా గత 15 సంవత్సరాల కలిగి ఓడినా గెలిచిన ప్రజల మధ్యలో ఉన్నటువంటి మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా 100కి 100% మన పంట పొలాలు ఎండిపోకుండా ఈ వేదిక పైన మనందరం కలిసికట్టుగా రైతుల పక్షాన నీళ్ళు వచ్చే విధంగా ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి మన ప్రయత్నం ముందు చేద్దామన్న విషయాన్ని తెలియజేసుకుంటూ ఇక్కడ పెద్దలందరికీ కూడా మరొకసారి మనవి చేసుకుంటున్నా.
మీరు ఈరోజు ఇచ్చినటువంటి 5 గ్యారెంటీ పథకాలు కూడా అప్లికేషన్ విషయంలో కూడా అధికారులు కూడా స్పష్టంగా వారికి రసీదు ఇవ్వండి. ఎక్కడ కూడా తొందర పడకండి, ఎక్కడ కూడా ఇబ్బంది పడకండి. మరి దీని మీద రాష్ట్రాల నుండి రేపు అంటే ఈ 6వ తారీఖు అయిపోయిన తర్వాత వెంటనే దీన్ని మొత్తం కూడా టోటల్ డేటా మొత్తం కంప్యూటర్ వైజ్గా మేడం జిల్లా కలెక్టర్ గారు అధికారులంతా కూడా పెద్ద ఎత్తున పనిచేయడం జరుగుతుంది. ఇదంతా కూడా సమగ్రంగా దీన్ని ఒక కంప్యూటర్ సిస్టంలో కూడా చేసి ఒక నెంబర్ కొట్టగానే పలానా వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ఏ ఇబ్బంది ఉన్నది, రేషన్ కార్డు లేదా, ఇందిరమ్మ ఇల్లు రాలేదా, పెన్షన్ రాలేదా, ఏ రాలేదనే విషయాన్ని పూర్తిగా వచ్చే విధంగా సమాచారం సేకరించడం జరిగింది. అదేవిధంగా కంప్యూటర్ సిస్టంలో కూడా దాన్ని కూడా పూర్తిగా డేటా ఎంట్రీ చేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రజలందరికీ మనవి చేసుకుంటూ మరొకసారి మా జైన గ్రామానికి సంబంధించిన మా గ్రామ సోదరిమణులకు, సోదరులకు, పెద్దలందరికీ, రైతాంగానికి మనవి చేసుకుంటున్నాం. ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమంలో కూడా ప్రభుత్వం వచ్చిన 35 రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని స్వీకారం చేయడం జరిగింది. 100కి 100% ఈ యొక్క మీరు ఇచ్చిన దరఖాస్తులు 5 గ్యారెంటీ పథకాలు కాదు, ఇతర మీకున్న సమస్యల మీద దరఖాస్తు ఇచ్చినప్పుడు కూడా అవి కూడా మండలానికి సంబంధించిన అధికారులు తీసుకోవడం జరుగుతుంది. సంబంధించిన అధికారికి జిల్లా కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్తారన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి అధికారులకు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.